హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే క్షీర ద్వాదశి సాయంత్రం 5:30 నుండి 7 గంటల మధ్యలో తులసి మొక్క మొదట్లో ఈ ఒక్కటి పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీకు ఉండే సమస్యలు, ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. క్షీర ద్వాదశి అనేది తులసి మొక్కను పూజించే మహిమానిత్యమైన రోజు. ఈరోజు తులసికి ఉసిరికి వివాహం చేస్తారు. తులసి మొక్కను మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యతను ఉంది. తులసి ఉన్న ఇల్లు దీర్ఘస్థలం అని అంటారు. అలాగే తులసి ఉన్న చోట ప్రదేశం గంగా తీరంగా సమానమైన పవిత్రతను కలిగి ఉంటుంది అని మన పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. ఈరోజు నిద్ర లేవగానే తులసి మొక్కను దర్శించడం, ప్రదక్షిణలు చేయడం వల్ల సమస్త దీపాలతో కూడిన సమస్త భూమండలంలో అందులోనూ తీర్థాలను, క్షేత్రాలను దర్శించుకోవడం పుణ్యం లభిస్తుందని మన పండితులు చెప్తూ ఉన్నారు. తులసి మొక్కను నాటిన, నీరు పోసిన, తాకిన, పెంచిన మోక్షం సిద్ధిస్తుంది అని అంటున్నారు. అందుకే తులసిని దేవతా వృక్షంగా భావించారు మన హిందువులు. ఈ రోజును క్షీర ద్వాదశి రోజు మాత్రం మరింత ప్రత్యేకంగా పూజలు చేస్తారు. తులసికి ఉసిరికి వివాహం చేస్తారు. ఈ పూజను కూడా సాయంత్రం సమయంలోనే చేస్తారు. అలా పూజ చేసేటప్పుడు అంటే సాయంత్రం 5:30 నుండి 7 గంటల మధ్యలో తులసి మొక్క మొదట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఈ అనుగ్రహం కలుగుతుంది. మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరిపోతాయి. ధనం వస్తూనే ఉంటుంది అని మన శాస్త్ర పండితులు చెప్తున్నారు. మరి ఇంతకీ క్షీర ద్వాదశి రోజు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఆషాఢ మాసంలో శుద్ధ ఏకాదశి రోజున క్షీరసాగరంలో నియమించిన విష్ణు భగవానుడు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుండి మేల్కోవన్నాడు. అలా నిద్ర నుండి మేల్కొవచ్చిన రోజే క్షీర ద్వాదశి పర్వదినంగా భక్తులు పండుగను జరుపుకుంటూ ఉంటారు. కార్తీక శుద్ధ ద్వాదశి వ్రతం విష్ణువుకు ఇష్టమైన వ్రతం. తులసి మొక్క పూర్వమైన శక్తులను కలిగి పొంది ఉంటుంది. ఈ రోజున తులసిని లక్ష్మిగా, ఉసిరిని చెట్టును విష్ణువుగా భావించి పూజ చేస్తారు. అద్భుతంగా సౌభాగ్యం సిద్ధిస్తుంది. మరి ఆ పూజ ఎలా చేయాలి అనంటే, ద్వాదశి రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి తులసి కోట దగ్గర శుభ్రంగా తుడిచి ఆవు పేడతో అలికి మామూలుగా పసుపు నీళ్లతో చల్లుకోవాలి. ఆ తర్వాత అక్కడ బియ్యపిండితో పద్మ ముగ్గు వేసి ఆ ముగ్గు మీద పూలను చల్లి అలంకరించుకోవాలి. ఈ విధంగా తులసిని తయారు చేసి ఆ రోజు సాయంత్రం ఒక చిన్న ఉసిరి మొక్కను తులసి కోటలో తులసి మొక్క పక్కన నాటాలి. ఉసిరి కొమ్మ అందుబాటులో లేని వారు లక్ష్మీనారాయణ విగ్రహం లేదా ఫోటోలను ఒక ప్లేట్లో పెట్టి తులసి కోటలో పెట్టాలి. ఆ తర్వాత తులసి కోట దగ్గర దీపాలు వెలిగించాలి. చెట్టుకు దగ్గర కాకుండా కొంచెం దూరంగా దీపాలను అయితే సరే వెలిగించాలి. ఈరోజు ఇలా తులసి కోట ముందు ఎవరైతే దీపాలు పెడతారో వారి ఇంట్లో ధన ధాన్యాలకు నిలుస్తుందని మన శాస్త్రవచనం. తులసి కోట చుట్టూ దీపాలు వెలిగించుకోవాలి. కానీ ఆ దీపాలు తులసి చెట్టుకు వేడి తగలకుండా ఉండేందుకు చూసుకోవాలి, కొంచెం దూరంగా పెట్టుకోవాలి. ఇలా దీపాలు పెట్టిన తరువాత తులసిని, ఉసిరిని మీ రెండు వీటిని దగ్గర పూలతో చక్కగా అలంకరించండి. నైవేద్యంగా చలిమిడి పప్పు, తాంబూలం, కొబ్బరికాయలు సమర్పించాలి. వీటితో పాటు ఖచ్చితంగా ఉసిరికాయతో చేసిన ఏదో ఒక పదార్థాన్ని నైవేద్యంగా సమర్పించాలి. అంటే ఉసిరికాయ జామ్ లేదా కేవలం ఉసిరికాయను అయినా సరే పెట్టవచ్చు. ఉసిరికాయ పచ్చడిని కూడా అన్నంలో కలిపి కూడా నివేదన చేయవచ్చు. ఈరోజు ఖచ్చితంగా ఇలా చేయండి. ఆ తర్వాత ఈ తులసి అష్టోత్తరము పఠించాలి. అష్టోత్తరం చదవలేని వారు తులసి ఈ లక్ష్మీనారాయణుల కార్తీక దామోదర నామం అనే మంత్రాన్ని కూడా 108 సార్లు జపించాలి. ఇంత పెద్ద మంత్రాన్ని జపించలేని వారు అని అనుకునేవారు శ్రీ లక్ష్మీ సహస్రి శ్రీ దత్తాత్రేయ అని 108 సార్లు జపించాలి. ఇలా ఈరోజు తులసి కోట వద్ద దీపాలు వెలిగించి నైవేద్యాన్ని సమర్పించి మంత్రాలు పఠిస్తే చాలు, పూజ పూర్తయినట్లే. ఎవరైనా సరే చాలా సింపుల్గా ఈ పూజ చేసుకోవచ్చు. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు పూజ చేసిన వారికి ఇక ముందు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది. మన puranalu కూడా చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఈ విధంగా క్షీర ద్వాదశి రోజు పూజ చేసుకుని సకల శుభాలను, సౌభాగ్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. ఇక క్షీర ద్వాదశి రోజు పూజ చేసే సమయంలో అంటే సాయంత్రం 5:30 నుండి 7:30 మధ్యలో చక్కగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. ఆ పేపర్లో ఒక స్పూన్ పసుపు వేయండి. అలాగే కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేయండి. ఒక పసుపు పసుపు, పచ్చకర్పూరం కూడా వేయండి. చివరిగా ఒక పువ్వులా ఉన్న లవంగాన్ని కూడా వేయండి. ఒక స్పూన్ పసుపు, కొంచెం పచ్చకర్పూరం వేసిన తర్వాత ఒక లవంగం కూడా వేయండి. ఈ మూడింటిని పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరం అయినా సరే వేయవచ్చు. ఇలా ఈ మూడింటిని వేసేసి ఆ పేపర్ని ఒక మూటలాగా చుట్టేయండి. ఎడమ చేతితో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని గదులు కూడా తిరగండి. అంటే బెడ్రూమ్, బాత్రూమ్, కిచెన్, హాల్, ఇంకా ఎడమ చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ఉన్న అన్ని రూములు కూడా తిరిగేయండి. అంటే బెడ్రూమ్, కిచెన్, హాల్, చివర్లో బాత్రూమ్, ఇలా అన్ని గదుల్లో కూడా తిరగండి. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న దుష్టపీడలు, నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, నరఘోష అన్నీ పోవాలి అని చెప్పి ఈ దామోదరుడి అనుగ్రహం కలగాలి, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనలాభం కలగాలి అని మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోండి. మీ మనసులో అనుకుంటే చాలు, బయటకి చెప్పాల్సిన అవసరమైతే లేదు. ఇలా ఇల్లంతా ఒక్కసారి తిరిగేసిన తర్వాత ఇక ఈ పొట్లాన్ని తీసుకొని వెళ్ళి మీ తులసి కోటలో తులసి చెట్టు మొదట్లో పెట్టండి. అంటే జస్ట్ అలా పెడితే చాలు, పాత పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఇలా ఈ పరిహారం చేశాక మీ ఇంట్లో క్షీర ద్వాదశి పూజ చేసుకోవచ్చు. పూజ చేయకపోయినా పర్వాలేదు. ఈరోజు ఒక చిన్న పొట్లాన్ని తులసి చెట్టు మొదట్లో వేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. నరదృష్టి, నరఘోష, నెగిటివ్ ఎనర్జీ అన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ కూడా మీ వెంట పోతాయి. ఇక లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేస్తుంది. ధన సమస్యలు పోతాయి. విపరీతంగా ధనం అయితే లభిస్తుంది, కలుగుతుంది. 100కు 100% ఫలితం వచ్చేసే పరిహారం ఇది. ఇలా తులసి కోటలో పెట్టిన పొట్లాన్ని మరుసటి రోజు సాయంత్రం తీసి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతి పెట్టేయండి. ఇది చాలా చాలా సింపుల్ పరిహారం. ద్వాదశి పూజ చేసిన వారైనా సరే లేదా చేయలేని వారైనా సరే ఎవరైనా సరే ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందవచ్చు, ధనలాభాన్ని పొందవచ్చు. కనుక మీరు కూడా రేపు క్షీర ద్వాదశి రోజు సాయంత్రం 5:30 నుండి 7:30 మధ్యలో తులసి చెట్టు మొదట్లో ఇది పెట్టి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యాన్ని పొంది ఆనందంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.